హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు నేను చెప్పబోతున్న రెసిపీ అండి, ఉదయం ఏ హడావుడి లేకుండా, ఏ పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశలను ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. నేను చెప్పినట్టుగా ఇలా టిప్స్తో ఫాలో అవుతూ ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని మాత్రం వేసుకోవాలి, ఇది తప్పనిసరిగా వేసుకోవాలండి. అందులోనే 3/4 కప్పు వరకు పెరుగును కూడా వేసేసుకోండి. పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చండి, లేదంటే కమ్మటి పెరుగైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకవేళ ఈ కప్పే లేకపోతే మీ ఇంట్లో ఏ కప్ అయినా యూస్ చేసేసుకోవచ్చండి. గిన్నెలు ఉంటాయి కదా, చిన్న గిన్నెలు, ఆ గిన్నెతోనే ఈ బొంబాయి రవ్వ పెరుగుని కొలుచుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ చేసాం కదండి, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చూడండి, బ్యాటర్ అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కగా ఉండకూడదు. ఇప్పుడు అదే బ్యాటర్లో మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇది వేసుకోవటం వల్ల దోశలు అనేవి చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని ఆ పిండిలో కలిసేదాకా బాగా కలుపుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను కదా, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. మనం ఇంట్లో దోశలు వేసుకుంటాం కదా, అదే బ్యాటర్ లాగా ఉండాలి. అప్పుడే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీన్నేమి పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద అట్ల పెండం పెట్టేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అట్ల పెండం బాగా కాలేదాకా ఉంచుకోండి. ఇలా బాగా కాలిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ బ్యాటర్ని వేసేసుకొని దోశల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, దోశలు అనేవి అస్సలు రావండి, ప్లస్ మాడిపోతే కూడా. కాబట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనే కాల్చుకోవాలి. చూడండి, దోశ వేసిన అర నిమిషానికి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా వేసేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇలా మరొక అర నిమిషం పెట్టుకున్నారనుకోండి, దోశ అనేది గోల్డెన్ కలర్లోకి వస్తుంది కదా, అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసేసుకోండి. ఇలా టర్న్ చేసేసుకొని మరొక అర నిమిషం పాటు అలా వదిలేసేయండి.
అర నిమిషం తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన దోశల్ని వేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ దోశ రెడీ. చేసుకోవటం చాలా ఈజీ కదండి. అప్పటికప్పుడు ఏదైనా breakfast చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ఈ దోశలను ట్రై చేయండి. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.